Chittoor update news కి స్వాగతం. గడిచిన వైకాపా పాలనలో టిడ్కో గృహాలు నిర్లక్ష్యానికి గురయ్యాయని, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో టిడ్కో గృహాలను అన్నిటినీ పూర్తి స్థాయిలో సిద్ధం చేసి ఈ ఏడాదిలో నిజమైన లబ్ధిదారులకు పంపిణీ చేస్తామని ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ చెప్పారు. బుధవారం ఆయన నగరపాలక పరిధిలోని పూనేపల్లి వద్ద నిర్మించిన టిడ్కో గృహ సముదాయాలను పరిశీలించారు. గృహ సముదాయంలోని అన్ని రకాల గృహాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ టిడ్కో గృహాలను అన్ని మౌలిక వసతులతో పూర్తి చేసి వీలైనంత త్వరగా లబ్ధిదారులకు ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మున్సిపల్ మంత్రి నారాయణ ఆదేశించారని, ఇందులో భాగంగా రాష్ట్రంలోని టిడ్కో గృహాల సముదాయాలను పరిశీలిస్తున్నట్లు చెప్పారు. చిత్తూరులోని గృహ సముదాయాల్లో రెండు వేల ఎనిమిది వందల గృహాలకు రెండు వేల నాలుగు వందల వరకు పూర్తి చేయడం జరిగిందని, మిగిలిన పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో mayor S Amuda, commissioner P Narasimhaprasad, CHUDA chairperson Katari Hemalatha, TIDCO E E Devika, D E Venkatamuni, Janasena నాయకులు పసుపులేటి హరిప్రసాద్, చైతన్య, యశ్వంత్, బీజేపీ నాయకులు చిట్టిబాబు, రామభద్ర, స్థానిక పార్టీల నాయకులు పాల్గొన్నారు.
నేను ముఖ్యంగా నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మహిళలు వచ్చారు, నాయకత్వం కూడా మహిళల చేతిలో ఉంది. చిత్తూరు జిల్లాలో ఇంతమంది నాయకత్వం పొజిషన్లో మహిళలు ఉన్నారంటే నాకు అది చూడంగానే చాలా మంచి అనిపించింది. ఎందుకంటే ఇళ్ళ యొక్క ఒక ఇల్లు దాని యొక్క విలువ మహిళల కన్నా ఎక్కువ తెలిసేది ఎవరికి ఉండదు. నాకు తెలిసి ఎక్కువ మహిళలకే తెలుస్తుంది ఒక ఇల్లు ఉండడం, దాని యొక్క విలువ, సొంత ఇల్లు అనేది. సో మీ అందరికీ నాయకత్వం ఇక్కడ మహిళలు ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ రాగానే బయటే చెప్పారు, చాలా బాధపడుతున్నారండి ఈ విషయంలో, మాకు కూడా బాధగా ఉంది, మీరు రెండు నిమిషాలు మాట్లాడండి అంటే నేను వచ్చి కొంచెం ఒకసారి చూస్తా అమ్మా, మీటింగ్ అయితే టైం అయిపోతుంది, ఒకసారి ఓ రెండు మూడు బిల్డింగ్స్ చూసి పరిస్థితి ఏందో తెలుసుకుంటా ఉంటే, లేదండి కొంచెం అందరు ఉన్నారు మాట్లాడండి అని చెప్తే నేను సరే ఫస్ట్ మీటింగ్కి వచ్చి మాట్లాడతామని చెప్పడం జరిగింది. ఇంతమంది మహిళలు ఉన్న తర్వాత నిజంగా కూడా అందరు మాటలేని నేను నాలుగు మాటలు మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా కొన్ని విషయాలు మనం ఇవాళ పబ్లిక్గా చెప్పుకోవాల్సిన విషయాలు ఉన్నాయి ఈ టిడ్కో ఇళ్ల గురించి. ఎందుకంటే అప్పటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక మంచి ఆలోచన, పేద వర్గాలకి నాణ్యమైన ఇల్లు మంచి ఆహ్లాదమైన వాతావరణంలో అన్ని సదుపాయాలతో కట్టించిస్తే వాళ్ళు జీవితాంతం వాళ్ళు బాగుంటారు, వాళ్ళు పది పలకాలం వాళ్ళు వాళ్ళ పిల్లలు బాగా ఉండే ఇల్లు కట్టించిస్తాం అని ఒక చాలా మంచి ఆలోచనతో టిడ్కో అనే ఒక సంస్థని స్థాపించి ఈ ఇల్లు కట్టదలుచుకున్నాం. ఈ సంస్థని ఎందుకు స్థాపించామంటే ఈ ఇల్లు కట్టి దానికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా మీరు సమకూర్చి నిజమైన లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేయండి, హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మీ బాధ్యత అని చెప్పి ఈ సంస్థని స్థాపించి అప్పట్లో వెంకయ్యనాయుడు గారు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏడు లక్షల ఇల్లు ఆంధ్రప్రదేశ్ నేను శాంక్షన్ చేస్తున్నాను అంటే ఈ టిడ్కో ఇల్లు ఏ విధంగా నడుస్తాయంటే మీరందరూ కొంచెం ఈ విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి కొంచెం మూడు వందల చదరపు అడుగులు, మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులు, నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు, ఇటువంటి మూడు రకాల ఇళ్ళు ఉన్నాయి. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ లక్షన్నర సబ్సిడీ ఇచ్చింది. రెండు స్టేట్ గవర్నమెంట్ ఒకటిన్నర లక్ష మ్యాచింగ్ సబ్సిడీ ఇచ్చి తొంభై వేలు టిడ్కో సంస్థ, మా సంస్థ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇక్కడ కావాల్సిన రోడ్లు ఇవన్నీ కూడా కొంచెం ఊరికి దూరం దూరంగా ఉన్నాయి కాబట్టి డ్రైనేజీ, మనకు కావాల్సిన డ్రైనేజీని ట్రీట్ చేయడానికి, మన వ్యర్థ పదార్థాలు ఏదైనా వస్తాయో వాటిని ట్రీట్ చేయడానికి ఎస్టీపీ, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అంటారు. సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంటు, తాగునీరు, ఎలక్ట్రిసిటీ, ఇవే కాకుండా వాటి యొక్క ఎన్ని గృహ సముదాయాలు ఎన్ని ఉన్నాయో గృహాలు సదుపాయాలు కట్టించడానికి మూడు లక్షల తొంభై వేల సబ్సిడీతో పెడుతూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి మీ నుంచి కూడా కొంచెం కంట్రిబ్యూషన్ ఉంటే బాగుంటుంది అని చెప్పి మొదటి కేటగిరీ మూడు వందల చదరపు అడుగు కేటగిరీకి ఐదు వందల రూపాయలు కట్టండి, రెండు లక్షల అరవై ఐదు వేలు బ్యాంక్ లోన్ కానీ తీసుకోగలిగితే మీకు ఈ ఇళ్ళకి అర్హత వస్తుంది, మీకు ఈ ఇళ్ళని మేము మీకు ఇస్తాము, మీ పేరు మీద రిజిస్టర్ చేస్తామని చెప్పడం జరిగింది, అలొకేట్ చేస్తామని. రెండో కేటగిరీలో మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులు అవి వచ్చి యాభై వేలు కట్టాలి మీరు, మూడు లక్షల పదిహేను వేలు లోన్ తీసుకోవాలి బ్యాంక్ నుంచి. ఆఖరి కేటగిరీ మూడు వందల ముప్పై చదరపు అడుగు, నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు, రెండు బెడ్ టూ బెడ్రూమ్ కేటగిరీ, దానికి లక్ష రూపాయలు కట్టండి, మూడు లక్షల అరవై ఐదు వేలు లోన్.